అల్లు అర్జున్ కి తాజాగా రెగ్యులర్ బెయిల్ లభించిన సంగతి తెలిసిందే. ఇది వరకు ఆయనకి కండిషనల్ బెయిల్ లభించింది. అయితే మళ్ళీ ఆయన్ని అరెస్ట్ చేసే అవకాశం ఏ సమయంలోనైనా ఉంది. బయట డీల్ చేస్తున్న విధానం చూస్తే మళ్ళీ ఎక్కడ ఆయన్ని అరెస్ట్ చేస్తారో అని అభిమానులు కంగారు పడుతున్న తరుణంలో శుభవార్త అయితే వచ్చింది. ఆయనకి రెగ్యులర్ బెయిల్ లభించడంతో అంతా కూడా ఊరట లభించింది. అయితే నాంపల్లి కోర్టు రెగ్యులర్ బెయిల్ లభించడంతో ఇంతవరకు ఆయనని డీల్ చేసిన విధానం చూసి ఆశ్చర్యపోతున్నారు. అల్లు అర్జున్ లాయర్ అయినటువంటి నిరంజన్ రెడ్డి గట్టిగా వాదించడంతోనే ఆయనకి రెగ్యులర్ బెయిల్ వచ్చింది. అల్లు అర్జున్ రెగ్యులర్ బెయిల్ రావడానికి డబ్బులు పెద్ద మొత్తంలో ఖర్చు పెట్టారట. చిన్నపాటి సినిమాను కూడా తీసేయచ్చు, ఆ రేంజ్లో ఆయన బడ్జెట్ ఉంటుందని చెప్పుకున్నారు. ఇంతకీ అల్లు అర్జున్ తనకి రెగ్యులర్ బెయిల్ రావడం కోసం ఎన్ని కోట్లు ఖర్చు పెట్టారా అనేది చూస్తే, సో సినిమా రిలీజ్ అయిన సమయంలో సంధ్యా థియేటర్లో జరిగినటువంటి విషయంలోనే ఆయన రోడ్ షో ద్వారా రావడం, రోడ్లో ఉన్న జనాలు, చుట్టుపక్కల థియేటర్లో ఉన్న జనాలు మొత్తం సంధ్యా థియేటర్కి రావడంతో ఫ్యామిలీతో కలిసి వచ్చిన రేవతి కుటుంబం తొక్కిసలాటలో అయితే కకావికలం అయిపోయింది. కొడుకు చావు బతుకుల మధ్య పోరాడుతున్నారు. ఇప్పటికీ అబ్బాయి కోలుకోలేదు. ఈ నేపథ్యంలో అల్లు అర్జున్ జైలుకు వెళ్ళొచ్చినటువంటి సంగతి తెలిసిందే. సో ఈ నేపథ్యంలో అల్లు అర్జున్ పైన కేసు ఉండడంతో ఆయన సినిమాల్లో షూటింగ్స్ లో పాల్గొనలేకపోతున్నారు. ఎటకేలకు రెగ్యులర్ బెయిల్ మంజూరు చేశారు. ప్రతి ఆదివారం చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కు వచ్చి హాజరవ్వాలని, రెండు నెలల పాటు ఇలా ప్రతి వారం చేయాలంటూ కోర్టు షరతులు విధించింది. అయితే ఈ కేసులో అల్లు అర్జున్ కి రెగ్యులర్ బెయిల్ రావడం కోసం దాదాపు ఐదు కోట్లు ఖర్చు పెట్టినట్టుగా సమాచారం. డబ్బుల కారణంగా అల్లు అర్జున్ బయటపడినట్టుగా వార్తలు చాలా క్లియర్ గా తెలుస్తోంది. ఏది ఏమైనా ఎన్ని కోట్లు పెట్టినా పోయిన ప్రాణం తిరిగి రాదు. కానీ ఆ కుటుంబం కూడా కాస్త ఆలోచించి ఉండాల్సిందే. పిల్లలతో పాటు అంత రష్లో ఆ సినిమాకి వెళ్ళడం అంత అవసరమా అని. ఫస్ట్ సేఫ్టీ అనేది ముఖ్యం. తను ఒక తల్లిగా బాధ్యత వహించి ఉంటే ఈ రోజు పిల్లలు తల్లి లేని అనాథలై ఉండేవాళ్ళు కాదు. మరి సినిమాకి సంబంధించి ఇన్ని కోట్లు ఖర్చు పెట్టిన వాళ్ళు వాళ్ళ కుటుంబానికి సైతం అన్ని కోట్లు అందించిన వాళ్లకు ఉన్నటువంటి మునుపటి సంతోషం వస్తుందా అన్నదే సందేహమే. ఏది ఏమైనా అల్లు అర్జున్కి రెగ్యులర్ బెయిల్ రావడంతో అభిమానులైతే ఆనందం వ్యక్తం చేస్తున్నారు.